అండి, నా పేరు చిల్లా గోపాలకృష్ణ, మాజీ సర్పంచ్ ఏరుపల్లి, అలాగే మా మండల క్లస్టర్ని త్రీ. ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు నా నమస్కారాలు. అలాగే ఇక్కడ ఉన్న నాయకులకు, కార్యకర్తలకు కూడా నా నమస్కారాలు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని ఎన్టీఆర్, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించారు. ఆ స్ఫూర్తితో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అన్ని కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. గత ప్రభుత్వం హయాంలో నర్సీపట్నంలో డాక్టర్ సుధాకర్ గారు మాస్కులు లేవు అని అన్నందుకు ఆయన మీద కక్ష కట్టి అప్పటి మంత్రులు, ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా కక్ష కట్టి ఆయన్ని పిచ్చోడని ముద్ర వేసి అక్కడ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి అక్కడ వైద్యం కూడా చేయకుండా వైద్యం కూడా చేయకుండా చంపేసిన పరిస్థితులు, అతను గుండె ఆగిపోయేటట్లు చేసిన అప్పటి ప్రభుత్వం కక్ష కట్టేసి అది వైసీపీ హత్యగానే మా ఎస్సీలు అందరం కూడా పరిగణిస్తాం. ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకొని అప్పటి ప్రభుత్వం చేసిన తప్పుగా ప్రకటి ఆయన పరిగణించి ఒక వాళ్ళ కుటుంబానికి ఎక్స్గ్రేసి అనుకోండి, కాంపెన్సేషన్ అనుకోండి, ఒక కోటి రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేసి, అలాగే వాళ్ళ కుమారుడు లలిత్ ప్రసాద్కి డిప్యూటీ తహసీల్దార్గా ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ సుభాష్ గారికి కూడా మా మా ఎస్సీల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీల మీద ఎన్నో దాడులు, దుర్మార్గాలు, కేసులు, ప్రశ్నించిన వాళ్ళని కేసులు కూడా పెట్టిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు ఎస్సీలని ఆదుకుని హక్కులు చేర్చుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు. ఆ ఉదాహరణకి చెప్పు చెప్పుకున్నట్లయితే అప్పుడు ప్రశ్నించినందుకు సరిపల్లి రాజేష్ గారి మీద కూడా ముప్పై మూడు కేసులు, అలాగే సుబ్రహ్మణ్యం గారి మీద కూడా కేసులు పెట్టిన ప్రభుత్వం ఎస్సీలు అందరం ఏకదాటిపై వచ్చి ఆ ప్రభుత్వాన్ని ఒకటి వేలుతో ప్రకటించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేలాగా మేము అందరం కూడా వారికి సపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము చేసినందుకు ప్రభుత్వం కూడా మా మీద ఎంతో ఎంతో ప్రేమతో మాకు అన్ని అన్ని సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి పథకాలు అయితేనేమి అన్ని ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. ముందుగా పత్రికా విలేకరులకు అలాగే ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా తోటి నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం గల ముఖ్య ఉద్దేశం, గతంలో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాడు అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాలకు చెందినటువంటి వారందరూ కూడా సుమారుగా తొంభై ఐదు శాతం ఓట్లు వేసి ఆయన గద్దెనెక్కిస్తే, ఎక్కినప్పటి నుండి కూడా ఎవరైతే ఓట్లు వేసి అత్యధికంగా గెలిపించారో వారి యొక్క సామాజిక వర్గాన్ని అణిచివేయడం మొదలుపెట్టాడు. దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మన నర్సీపట్నానికి చెందినటువంటి పిహెచ్సిలో మత్తు డాక్టర్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగేటటువంటి ముఖ్య ఉద్దేశంతో ఆయనను నడి రోడ్డు మీద రెండు చేతులు వెనక్కి విరగ్గట్టి ఆయన్ని కొట్టడం కానీ, పోలీసులు ఆయన పట్ల ప్రవర్తించినటువంటి దుష్తనాన్ని కానీ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మరి ఆయన మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నాడని చెప్పి పిచ్చాసుపత్రుల్లో పడేయడంతో అక్కడ సరైనటువంటి వైద్య సదుపాయం అందక ఆయన హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం అనేటువంటి జరిగింది. మరి ఆ రోజు దళిత సంఘాలన్నీ కూడా రోడ్డెక్కి చాలా నిరసన తెలియజేస్తే అప్పటి ప్రతిపక్ష నాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక హామీని ఇవ్వడం జరిగింది దళిత సంఘాలకి. మేము అధికారంలోకి రాగానే డాక్టర్ సుధాకర్ గారి యొక్క కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పడం జరిగింది. చెప్పినటువంటి విధంగానే వారి యొక్క అబ్బాయి లలిత ప్రసాద్ గారికి మరి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం, అంతేకాకుండా మరి ఆయన సహకార శాఖలో జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తూ ఉంటే ఆయన్ను డిప్యూటీ తహసీల్దార్గా ప్రమోట్ చేయడం జరుగుతుంది జరిగింది. మరి ఇది కూటమి ప్రభుత్వం దళితుల పట్ల ఏదో అనేటువంటి అభిప్రాయంతో పనిచేస్తుంది అనేటువంటి ఒక విషయాన్ని గ్రహించమని దళిత సంఘాల నాయకులందరూ కూడా నేను చెప్తా ఉన్నాను. అంతేకాకుండా వీధి సుబ్రహ్మణ్యం గారు అంటే ఎమ్మెల్సీ అనంతబాబు వీధి సుబ్రహ్మణ్యం అనేటువంటి డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసి ఏం పీక్కుంటుందో పీక్కున్నానని మరి సవాల్ చేస్తే ఆ ఆ సమయంలో దళిత సంఘాలను కూడా రోడ్డెక్కి మరి కలెక్టరేట్ కానీ ఎస్పీ ఆఫీసుని కానీ ముట్టడించి మన న్యాయ పోరాటం చేస్తే అప్పటి ప్రతిపక్ష నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి అంటే వాళ్ళ యొక్క కూటమి ప్రభుత్వం కూడా మనకి అప్పటి నాయకులు మనకి అండగా నిలబడడంతో మరి ఖచ్చితంగా ఆయన్ని అనంతబాబుని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించడం జరిగింది. ఆయన ఒక మాట ఇచ్చారు, నేను అధికారంలో రాగానే తిరిగి ఈ కేసుని రీఇన్వెస్టిగేషన్ చేయిస్తాను, ఆ కుటుంబాన్ని ఆదుకుంటానన్నారు. అదే విధంగా ఆ కుటుంబానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎక్స్గ్రేషియా ప్రకటించడంతో పాటు మళ్ళీ తిరిగి ఆ కేసుని మరి రీఇన్వెస్టిగేషన్ చేయించడం అనేటువంటి జరుగుతూ ఉంది. మరి ఎన్ని కార్యక్రమాలు చేస్తూ దళితులకు అండగా ఉండేటువంటి ఈ కూటమి ప్రభుత్వం దళిత ప్రభుత్వానికి మన దళిత సంఘాలన్నీ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విదేశీ విద్య కానుక అనేటువంటి దాన్ని ఆ పేరుని తీసివేసి జగనన్న విదేశీ విద్యా కానుక అనేటువంటిది గతంలో పెట్టడం జరిగిందండి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట ఇచ్చారు. వచ్చినటువంటి విధంగా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత జగనన్న విదేశీ విద్యా కానుక పేరుని తీసేసి మరి బిఆర్ అంబేద్కర్ గారు విదేశీ విద్యా కానుక అనేటువంటిది ప్రవేశపెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో ఇరవై ఏడు దళిత సంక్షేమ పథకాలు రద్దు చేసి మన యొక్క గ్రామాల్లో కూడా మరి అభివృద్ధి అనేటువంటిది కుంటుపడే విధంగా చేశారు. అదొకటే కాదు, మరి మన యొక్క నిధులన్నీ కూడా అనేకమైనటువంటి పథకాలకు ఈ మళ్లించేటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా మన దళిత వాడల అభివృద్ధి అనేటువంటిది లేదు. కానీ ఈ రోజు చూస్తూ ఉంటుంటే మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని సంక్షేమ పథకాలను తిరిగి ప్రవేశపెట్టి అమల్లోకి తీసుకొచ్చి ఈ రోజు దళిత వార్డులన్నీ కూడా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎక్కడికైనా కమ్యూనిటీ హాల్స్ కానీ ఏ విధంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇది మరి మాట ఇచ్చినటువంటి ప్రభుత్వం మాట ఇచ్చినటువంటి ఏ విధంగా అయితే ఇచ్చిందో ఆ విధంగానే నిలబెట్టుకునేటువంటి నాయకుడిగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ పనిచేస్తూ ఉన్నారు. మరి వారికి మరి ఈ యొక్క సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుని మా యొక్క మరి సుధాకర్ గారి కుటుంబాన్ని ఆదుకోవడం, అలాగే వీధి స్వామి సుబ్రహ్మణ్యం గారి కుటుంబాన్ని కూడా ఆదుకున్నందుకు మరి వారందరికీ కూడా మా యొక్క దళిత సంఘాల తరపున మరి హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
నా పేరు కాలపుర ఏడుకొండల, ద్రాక్షారామ మూడో వార్డు మెంబర్గా కొనసాగుతున్నాను. అయితే మొన్న గత సంవత్సరం నేను తెలుగుదేశం రావడం జరిగింది. కూటమి ప్రభుత్వంలోకి వచ్చారు. ఎందుకంటే సుభాష్ గారి వల్ల తెలుగుదేశంలో రావడం జరిగింది. ఆయన భరోసా ఇచ్చారు. అలాగే మీ దళితుల్ని అణచివేసిన కార్యక్రమాలు ఆ పార్టీలో కొనసాగాయి. మాకు తీవ్రంగా మేము వ్యతిరేకించి దళితులందరం కూడా ఏకతాటిగా కూటమి నాయకులకి వర్క్ చేయడం జరిగింది. అలాగే మాకు నాయకులందరికీ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాం. మాకు దళితులకి చాలా అన్యాయం చేసిన పార్టీ వైసీపీ పార్టీ అని మాకు తెలుసు. అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు గారు కూడా మాకు డోర్ డెలివరీ చేశారు. ఆయన కూడా మేము ఎంతో గుడ్డిగా నమ్ముకుని వైఎస్ఆర్సీపీ మాకు ఎంతో దళితులకి భరోసా ఇస్తుందనే పార్టీకి మాకు గొప్ప దెబ్బ వేసింది. అలాంటి పార్టీకి మేము కొనసాగలేమని అందరూ ఏకతాటిగా ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి అందరూ ఏకతాటిగా నిర్ణయం తీసుకుని మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి ఏకదానిగా వెనకాల కొనసాగి ఆయన గెలిపించుకున్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకులు లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వాసంశెట్టి సుభాష్ గారికి ఆయన ఏదైతే డాక్టర్ సుధాకర్ గారిని చిత్రహింసలు చేసి నడు రోడ్డు మీద ఎండాకాలాన్ని కూడా చూడకుండా మాస్క్ వంకని చిత్రహింసలు పెట్టి బలి చేసిన కారణం ఆ వైఎస్ఆర్సీపీదే. దానికి కారణంగా వాళ్ళ అబ్బాయి గారికి డిప్యూటీ తహసీల్దార్ ఉద్యోగం ఇచ్చారు. అలాగే ఆర్థికంగా ఒక కోటి రూపాయలు నగదు ఆ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకున్నారు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మేము ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మాకెంత గొప్ప అవకాశం ఇచ్చారు. ఇలాంటి వాళ్ళు వెనకాల కొనసా కొనసాగాలని మాకు ఎంతో ధైర్యం ఉంది. ఆ పార్టీని మేము తిరస్కరించాం. ఏ పార్టీ రేపు సహ రేపు లోకల్ ఎలక్షన్ లో కూడా వైఎస్ఆర్సీపీకి మేము ఎటువంటి సహకరించాం. మా కూటమి తరఫున పనిచేస్తామని మా కార్యకర్తలు, మా ఎస్సీల తరఫున అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నా పేరు కంచెల సత్యబాబు. నేను రామచంద్రపురం మండలం ఎస్ఎస్ఎల్ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అయితే గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ నాయుడు గారి సుధాకర్ నాయుడు ఆయన విషయంలో ఎంతో అన్యాయం జరిగింది. ఆ మాస్క్ లేనందుకు అతన్ని చిత్రహింస చేసి చంపేసే విధానంలో జరిగిందంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చాలా ఇదిగా అతను గుర్తించి ఆ కుటుంబానికి అన్యాయం జరిగిందని తెలిసి కోటి రూపాయలు నగదు బహుమతిలో తర్వాత ఆయనకి కొడుక్కి డిప్యూటీ తహసీల్దార్గా ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉంది. మా దళితుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. అదేవిధంగా మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ మీడియా ఎందుకు ఎందుకోసం అంటే డాక్టర్ సుధాకర్ గారు ఆయన గత పాలనలో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనలో కరోనా టైంలో మాస్కులు లేవని అడిగినందుకు ఆయన్ని పిచ్చివాడిని చేసి వీధులమ్మట బట్టలు లేకుండా ర్యాలీగా ఊరేగించడం జరిగింది. ఆయన చేసిన తప్పేంటి? కరోనా మహమ్మారి టైంలో మాస్కులు లేవు, మేము వైద్యం చేయడానికే కాదు వచ్చే పేషెంట్లకు కూడా మాస్కులు లేవని ప్రశ్నించినందుకు ఆయన్ని పిచ్చివాడిని చేసి రోడ్లమ్మట తిప్పడం జరిగినది. ఏంటది అసలు ఆ నిరంకుశ పాలన ఏంటన్నాను. అప్పుడే ఆయన అడిగింది మాస్కులు. మాస్కుల గురించి పిచ్చివాడిని చేసి రోడ్ల మీద తిప్పడమే కాకుండా మెంటల్ గా ఆయన్ని మెంటల్ హాస్పిటల్లో చేసి జాయిన్ చేసి ఒక దళితుడిని ఈ విధంగా, అంటే మేము దళిత పక్షపాతి, జగన్మోహన్ రెడ్డి దళిత పక్షపాతి అని చెప్పేసి కబుర్లు చెప్తారు. ఎక్కడుంది దళిత పక్షపాతి? ఒక దళితుడినే కదా డాక్టర్, ఆయన కూడా దళితుడు అంటే వీధులంతా తిరిగేవాడు కూడా కదా. ఒక డాక్టర్, ఒక వైద్యం చేసే డాక్టర్ని పిచ్చివాడిని చేసి, ఒక దళిత డాక్టర్ని పిచ్చివాడిని చేసి మెంటల్ హాస్పిటల్ పాలు చేసి ఆయన్ని మెంటల్ గా టార్చర్ చేసి ఆ టార్చర్ భరించలేక హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగినది. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో దళితుల్ని ఏ విధంగా చిత్రహింసలు చేశారు, ఏ విధంగా ఆ వాళ్ళని భయభ్రాంతులు భయభ్రాంతులుగా చేశారన్నది ఇదొక నిదర్శనం. అలాగే వీధి సుబ్రహ్మణ్యం ఒక డ్రైవర్, దళిత దళిత సోదరుడు, ఆ డ్రైవర్ ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే అప్పుడు కూడా అడిగే నాదుడే లేదు. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇది ఏదైతే మిమ్మల్ని ఎంత నిరంకుశ పాలనగా చేశారో అది మళ్ళీ మేము కేసు రీఓపెన్ చేసి మీకు న్యాయం జరిగేటట్టు చేస్తామని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారు. ఆ మాట ప్రకారంగానే ఈ రోజు సుధాకర్ గారు వాళ్ళ అబ్బాయికి డిప్యూటీ తహసీల్దార్ గారుగా ఉద్యోగం వేయటం, ప్రమోషన్ తో ఒకటి ఉద్యోగం ఇవ్వటమే కాకుండా అలాగే వీధి సుబ్రహ్మణ్యం గారు కేసును కూడా రీఓపెన్ చేసి ఆయనకి న్యాయం చేస్తారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుందన్నది ఇదొక నిదర్శనం. దళితులకి ఎప్పుడూ ముందుండి ఆయన ముందుండి సేవలు అందించి ముందుండి వాళ్ళకి న్యాయం చేసే ప్రభుత్వమే ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు దళితుల్ని ఏ విధంగా వాళ్ళకి మంచి అభివృద్ధి కల్పించాలని, మంచి ఉద్యోగాలు ఇప్పించాలని ఏ విధంగా అనుకుంటున్నారన్నది కూడా ఇదొక నిదర్శనంగా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో రామచంద్రపురంలో మన మంత్రివర్యులు సుభాష్ గారు కూడా దళితుల్ని ఏ విధంగా ఆదుకుంటున్నారు, వాళ్ళకి ఏ విధంగా తీసుకోవచ్చు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎవరు ఓన్లీ ఆ జగన్మోహన్ రెడ్డి కాదు, ఆ ప్రభుత్వంలో ఉన్న మంత్రులే కాదు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎస్సీ ఎస్టీలు అంటే వాళ్ళకి చులకన భాగం చులకన భావం. ఎందుకంటే ఆ రోజే మాట్లాడుతుంది, మేమే ఎస్టీ ఎస్టీలు కాదు, మీరు అంత దూరంగా ఉండి మాట్లాడడానికి అంటే అంటే ఎస్టీ ఎస్టీలు అయితేనే దూరంగా ఉండి మాట్లాడాలా? ముందుకు మొన్న మొన్న రీసెంట్ గానే చూసుకుందాం, వాళ్ళ ప్రభుత్వం ఏ విధంగా దళితుల్ని తీరకుశ పాలన చేశారన్నది మొన్న రీసెంట్ గా జగన్ గారు పుట్టినరోజు చేశారు. ఆ రోజు కేక్ కట్ చేసింది. కేక్ కట్ చేసి ఒక దళితకి దళిత మహిళకి నోట్లో పెట్టడానికి కూడా, అంటే కేక్ ద్వారా కూడా ఆమె కంటేసుకుంటుందా ఏంటి? ఆ నోట్లో కూడా పెట్టిందా లేదో కూడా చూడలేదు, కేక్ కింద పడిపోయింది. అక్కడ ఉన్న దళిత సోదరులు ఇదే వీళ్ళు చేసే నిరంకుశ పాలన అని వెంటనే వెళ్ళిపోవడం కూడా జరిగింది. అదే విధంగా మొన్న ఒక రోజు మహిళ, అది ఇదే రోజు ఆ కేక్ కటింగ్ రోజునే కాదు, ఒక మీటింగ్ లో చూశాను, క్లిప్పింగ్లు అందరూ చూశారు, సోదరులు అందరూ చూశారు, ఇక్కడ నియోజకవర్గంలో కాదు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఒక ఒక ఎస్టీ మహిళలు ఫోటో కోసం అని వస్తే ఆవిడేదో పెద్ద హీరోయిన్ కదా అన్నట్టుగా ఫోటో కోసం వస్తే వాళ్ళంత దూరంలో ఉండమని సైగ చేసి వాళ్ళకి ఫోటోలు ఇస్తుందా? ఆమె ఎవరు ఓట్లు వేసుకుని గెలిచింది? ఎస్టీ ఎస్టీలు ఓట్లతో గెలవలేదా ఆమె? ఓన్లీ ఆమె క్యాస్ట్ వాళ్ళే ఓట్లు వేసారా?
ఎస్టీ ఎస్టీ అంటే అంత చులకనగా భావంగా ఉన్నది అది వైఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కార్యకర్తలకి నాయకులకి అయితే ప్రజా ప్రతినిధులకి అందరికీ కూడా ఎస్టీ ఎస్టీలు అంటే అంత సులభంగా ఉంది. అది జగన్మోహన్ రెడ్డికే లేదు ఎస్టీ ఎస్టీల మీద, ఇంకా వాళ్ళే వాళ్ళే వాళ్ళు తోగలేని ఈ నాయకులకి ఎక్కడి నుంచి వస్తుంది? నేను చెప్పేది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్టీ ఎస్టీలనే కాదు, బడుగు బలహీన వర్గాలు అందరినీ కూడా ముందు నడిపించి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడమే కాకుండా వాళ్ళకు ఉన్నత ఉద్యోగాలు ఇప్పించడమే కాకుండా వాళ్ళని ఉన్నత స్థితిలో చూడాలన్నదే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి అభిమతం. అదే ఈ విధంగా ఈ నియోజకవర్గంలో మన సుభాష్ గారు కూడా అదే విధంగా కంకణం కట్టుకుని వాళ్ళకి ఎప్పుడు అండాతో అండ అండగా తోడు నీడగా ఉంటారని నేను తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.